கால் இருந்த మీ ఇంటితో ఈ విలేజ్కే అందం వచ్చిందని చెప్తున్నారు సన్ రైజ్ చూడండి అమేజింగ్ కదా

ఇంత ఇంతకుముందు కట్ చేసి కోసేవాడు కానీ అసలు ఇప్పుడు కాదు అసలు పూర్తిగా తినడం కూడా ఆపేద్దామని ఆలోచనకు వచ్చేసా ఉరకలు పరుగులు ఉరకలు పరుగులు ఒక కూతురు కోసం ఎందుకు రాదు అంత ఆరాటం నీకు ఏమైంది ఏమైందంట స్వతంత్రం వచ్చి దాదాపు చాలా డెబ్బై ఏళ్ళు అయిందిలే కానీ సోమరపతులకి ఏదన్నా చెప్పేటప్పుడు ఈ ఉదాహరణకి చెప్పాలి ఇది ఎక్కడికి రా బాబు బాగు కొంచెం దూరం ఉంది కొంచెం దూరం ఉండరా బాగా ఉండరు ఏం పేరు దాని పేరు బెరసకోడా తెలుసుకోవాలమ్మా ఉండరా ఎన్నిసార్లు తీసిండ తీసింది తీసింది వాళ్ళే చూస్తావాళ్ళు ఇంకా సరే ఇంకా